హాయ్, నమస్తే. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరుగుతున్న సందర్భంగా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా మేము ఏమేమి అభివృద్ధి అభివృద్ధి చేసినామో చెప్పే ప్రయత్నం చేసిండు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, స్పోక్స్ పర్సన్ కానీ, అదేవిధంగా మంత్రులు కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసిందనేది స్పష్టంగా చెప్పలేకపోతారు. ఒక ఉప ఎన్నిక గెలవని ఓడిపోని తర్వాత విషయం కానీ తెలంగాణ ప్రజలకు కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందనేది అతని ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేసిండు. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు అన్న మాటలు, దాదాపు నలభై ఎనిమిది గంటలలో మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ కల్పించినామని చెప్పిండు. దానివల్ల ఏడు వేల ఒక వంద కోట్ల అభివృ వాళ్ళకి లబ్ధి చేకూర్చింది అని చెప్ప చెప్పారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా పెంచే ప్రయత్నం చేసి పది లక్షలు పెంచారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా చాలామందికి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా లబ్ధి చేకూరుతున్నారు. దాన్ని కూడా ప్రజలకు చెప్పలేకపోతున్నారు. అదేవిధంగా మూడు దానికి ముప్పై ఐదు వందల నుంచి నాలుగు వేల ఖర్చు ఆరోగ్య నాలుగు వేల కోట్ల వరకు ఖర్చు పెడతా ఉన్నారు. అదేవిధంగా మూడు వేల కోట్లతో ఉస్మానియా ఆసుపత్రి పనులను ప్రారంభించారు. గత పదేళ్ల నుంచి ఉస్మానియా ఆసుపత్రి ఎప్పుడో స్టార్ట్ చేసి ఉంటే ఇప్పటి వరకు పూర్తి అయ్యేది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి దాన్ని ఉస్మానియా ఆసుపత్రిని కట్టే ప్రయత్నం చేశారు. అదేవిధంగా హైకోర్టు భవనానికి వంద ఎకరాల భూమి కేటాయించారు. మూడు వేల కోట్లతో దేశానికి ఆదర్శంగా ఉండే ఉండే విధంగా నిర్మాణం చేపట్టారు. రేషన్ దుకాణాల ద్వారా దొడ్డు బియ్యం ఇస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక సన్న బియ్యం ఇచ్చే ప్రయత్నం చేసి ప్రతి పేదవాడు సన్న బియ్యం తినే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూసుకుంది. ద గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా ఒక మంత్రికి కానీ ఒక ఎమ్మెల్యే కానీ స్వేచ్ఛగా అధికారం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక ఎంతోమందికి ఒక్కసారి అప్లై చేసుకున్నాక కొన్ని గంటల్లోనే ఇచ్చే ప్రయత్నం, రేషన్ కార్డు అందరికీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చింది అనేది ఖచ్చితంగా ఇప్పుడు మనం చూస్తే కూడా అర్థమవుతూ ఉంది. ఎవరు అప్లై చేసుకున్నా ఎలిజిబుల్ ఉంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఇచ్చే ప్రయత్నం చేసిర్రు, ఇచ్చిర్రు కూడా. దానివల్ల అది ఇంకా ఎక్కువ పబ్లిక్లో చెప్పలేకపోతారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ. ఇరవై ఐదు లక్షల రైతు కుటుంబాలకు ఇరవై ఒక వేల కోట్లు చెల్లించి రుణమాఫీ చేసిండ్రు.
కేవలం తొమ్మిది రోజుల్లో రైతుల ఖాతాలో తొమ్మిది వేల కోట్లు వేసి రైతు భరోసాను అమలు చేశారు. ఇది కేసీఆర్ గారు స్టార్ట్ చేసిన పథకాన్ని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఉంది. కేసీఆర్ గారు ఏవైతే ప్రవేశపెట్టారో ఆ పథకాలను ఎక్కడా ఆపే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయలే. అదే కొనసాగింపు చేస్తూ ఉన్నారు. కొనసాగింపు చేసుకుంటా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసింది. దాన్ని చెప్పుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నాయకులు చూడాలి. ఎస్సీ వర్గీకరణను రాష్ట్రంలో అమలు చేసారు. రాష్ట్ర గీతాన్ని పేదలకు రూపంగా తెలంగాణ తల్లి తెలంగాణ తల్లి విగ్రహాన్ని అందించారు. స్కిల్స్, స్పోర్ట్స్ యూనివర్సిటీలు, యంగ్ ఇండియా, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్స్ స్కూళ్ళను, పోలీస్ స్కూళ్ళను ప్రత్యేకంగా తీసుకొచ్చారు. హైదరాబాదుకి ఇరవై టీఎంసీల గోదావరి జలాలను తీసుకురావడానికి పనులు స్టార్ట్ చేశారు. ముప్పై వేల ఎకరాల్లో భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మిస్తున్నారు. ఒక్క ఏడాదిలోనే అరవై వేలకు పైగా ప్రభుత్వాలు ఇచ్చారు. హ్యామ్ పథకం కింద ఇరవై వేల కోట్లతో రోడ్లు నిర్మిస్తారు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినవి ప్రజలకు ఖచ్చితంగా చెప్పే ప్రయత్నంలో ఎక్కడనో విఫలమవుతున్నట్టు స్పష్టంగా కనబడుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా నిన్న దాన్ని అంగీకరించారు. మేము చేసినాం, దాన్ని చెప్పుకునే ప్రయత్నం ఇంకా గట్టిగా చేయాల్సి ఉంది అని చెప్తా ఉన్నారు. ఇంతకుముందు పక్కన ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేసినా అక్కడ ఏదైనా పబ్లిసిటీనే ఈ రోజు ప్రజలు నమ్ముతూ ఉన్నారు. మీడియాను ఉపయోగించుకొని చిన్నగా చేసి ఎక్కువ చేసినామని చెప్పుకున్న గత పది సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి అయితే ఏ విధంగా ప్రజలకు తెలుసు, ప్రజలకు అన్నీ తెలుసు, మేమే చేసినామని చెప్తే ఎవ్వరూ నమ్మరు. మనం చేసే పని ఖచ్చితంగా ప్రజలకు తెలిసే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తేనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇక్కడ మనుగడ ఉంటుంది. లేకుంటే ఎన్ని చేసినా ప్రజలకు అర్థమవుతుందని అనుకుంటే మనం పొరపాటు పడతాం. ఎక్కడైనా సోషల్ మీడియాలో వచ్చే విష ప్రచారాన్ని నమ్ముతారు, తప్పులనే నమ్ముతారు. కాబట్టి అది తిప్పికొట్టే ప్రయత్నం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మంత్రులు, అవసరమైతే ముఖ్యమంత్రి గారు కూడా దాదాపు రెండేళ్ళకు ఒకసారి ప్రజాక్షేత్రంలో తిరిగితే ఖచ్చితంగా మీడియా అనేది ఎక్స్పోజ్ చేస్తుంది అనేది నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినవి చెప్తే చాలా కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుందని నా ఉద్దేశం. జై తెలంగాణ.